ఈ మధ్య కొంతమంది పండితులం అనుకునేవారు ద్వేషము, భేదము ఇలాంటి పదాలని ఎక్కువగా ఆపాదించేస్తున్నారు వాళ్ళకి పడని వాళ్ళ మీద. ఎందుకు వాళ్ళకి పడడం లేదు? ఎవరిది ద్వేషం, ఎవరిది భేదం? ఇది ఒకసారి పరిశీలిద్దాం. మిగతా కులాల వాళ్ళు ఎవరూ కూడా భగవంతుణ్ణి ఆరాధించడానికి అర్హత లేదు, భగవత్ సంబంధమైనటువంటి మంత్రాలను చదవడానికి వీలు లేదు. ఒకవేళ వింటే వాళ్ళ చెవుల్లో సీసం పోస్తాం, వాళ్ళు ఒకవేళ చదివితే నాలుకలు కోసేస్తాం అని శంకరాచార్యుల వారు అన్నారని ఇదంతా కూడా శంకరాచార్యుల వారి మీద తోసేసి, శంకరాచార్యుల వారు కూడా వారనలేదట, గౌతముడు చెప్పాడు అని చెప్పి వారి మీద తోసేసి వర్గాలుగా విభజించి వీళ్ళు ఇంతే ఇలాగే ఉండాలి, మేము అన్ని భోగాలు అనుభవించాలి, మా కింద పరిచారకులుగా రాజులు పనిచేయాలి, ఎవరైనా ఏదైనా మాకు ఎదురు తిరిగితే వాళ్ళకి శిరచ్ఛేదం చేయాలి రాజు అని ఇంతవరకు సమాజాన్ని అణగతొక్కినటువంటి వారు ఎవరు? వీరిది భేదమా, లేక సమస్తమైన మానవాళి కూడా వైదిక ధర్మాన్ని స్వీకరించవచ్చు, భగవంతుడిని ఆరాధించవచ్చు, మంత్రములు చదవవచ్చు, నేర్చుకోండి, భగవంతుడికి దగ్గర కండి, అందరూ కూడా భగవద్ అనుగ్రహానికి పాత్రులు కండి, అందరికీ అందిద్దాం అన్నటువంటి వారిది ద్వేషమా? ఏది సమత్వం? అందరూ బాగుపడాలని కోరుకోవడం జగద్గురుత్వమా, లేక మేము మాత్రమే బాగుపడాలి, మేము పుట్టుకతో ఉన్నత కులస్తులమి అనుకునే వాళ్ళది జగద్గురుత్వమా? ఆలోచించండి. నేను ఎవరిని దూషించడంలా. వీళ్ళ దగ్గర కొన్ని పదాలు ఉంటాయండి, శివద్వేషం అని. మొట్టమొదట ఉన్నది వీళ్ళకి అందరి యందు ద్వేషమే, శివుడు యందు ద్వేషమే, వైష్ణవమందు ద్వేషమే, విష్ణువునందు ద్వేషమే. విష్ణువు నారాయణుడు అనకూడదు, విష్ణు చక్రాన్ని గణపతి నమిలేశాడు, మింగేశాడు, అక్కడ విష్ణువేమో గుంజీలు తీశాడు. ఇలా చెప్పడం విష్ణువును అవమానించడం కాదట.
రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించలేదు అంటే శివద్వేషమట. <laughs> ఏం బాగుందండి, ఎంత బాగుంది ఇది. ఈరోజు సమన్వయ చక్రవర్తి, ప్రవచన చక్రవర్తి అని బిరుదులు తగిలించుకొని పీఠాధిపతులు అని చెప్పుకునేటటువంటి వారి యొక్క అభిప్రాయం. మళ్ళీ వీరి వెనకతలు కూడా చాలామంది ఉన్నారు కదా, మరి వాళ్ళంతా ఏమంటారేమో అని వారన్నది కరెక్టే, వీరన్నది కరెక్టే, మీరు సరిగ్గా వినలేదు అంటాడు ఇంకొక సన్యాసి వచ్చి. ఏమిటి వీళ్ళ బాధ ఏమిటో నాకు అర్థం కావడం లేదు. చిన్నజీయర్ స్వామి వారు అందరికీ అందాలి అని కోరుకుంటున్నారు. భగవత్ సంబంధమైనటువంటి ఫలాలు అందరికీ అందాలని కోరుకోవడం ఆయన తప్ప, అందుకోసం అందరూ ఆయన మీద పడి ఏదో రకంగా ఏమండి మీరు త్రిదండం పట్టుకున్నారు ఏ శాస్త్రంలో ఉందండి, యజ్ఞోపవేతం వేసుకున్నారు ఏ శాస్త్రంలో ఉందండి అంటే ఆ శాస్త్రాలన్నీ వీరి దగ్గరికి వెళ్ళి చెప్పాలి. చూడండి అయ్యా, చూసి భాగవతం చదవండి, మహాభారతం చదవండి, వాటిల్లో సన్యాసం ఎన్ని రకాలుగా ఉన్నాయో, ఎవరెవరు సన్యాసాశ్రమానికి అర్హులో, యతులు అనిపించుకోవడానికి ఉండే అర్హత ఏమిటో, ప్రజలను మభ్యపెట్టి ధనాన్ని సంపాదించి ఒక దగ్గర కూర్చొని శుభ్రంగా భోజనం చేస్తూ పొట్టలు పెంచుకునేటటువంటి వాళ్ళు, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడినటువంటి వాళ్ళు జగద్గురు పీఠాలు అని చెప్పుకుంటున్నాం. మేమే జగద్గురువులు అనిపించుకోవాలి, మిగతా ఎవరు అలా పిలవడానికి వీల్లేదు, స్మరించడానికి కూడా వీల్లేదు. ఎవరైతే చేయాలన్నా మమ్మల్ని అడగాల్సిందే అనేటటువంటి వాళ్ళు. వీళ్ళది ద్వేషమా లేక అందరికీ కూడా నమస్కారం స్వామి, మీరు కూడా సమాజానికి కొంత సహకరించండి, ధర్మ ప్రచారానికి సహకరించండి అని అడగడం తప్ప, మీరు మాకు నమస్కారం చేశారు కదా ఇది అడిగితే దాసుపైల తప్పు, అడగకూడదు. అదృష్టవశాత్తు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కాబట్టి బతికిపోయాం. లేకపోతే ఇలా అడిగాడు కాబట్టి దాసుపైలను గుర్తియ్యండి, శిలువ వెయ్యండి అనేవాళ్ళేమో. ఇంతకుముందు అలాగే చేసేవారట. అందరూ జాగృతం కావాలి. ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది సంప్రదాయమో, ఏది అసంప్రదాయమో, సంప్రదాయ విధ్వంసము ఏదో గ్రహించవలసిన సమయం ఆసన్నమైంది. జాగృతం కండి. జై శ్రీమన్నారాయణ.